T V triple nine news కి స్వాగతం. కొమరంభీం జిల్లా సిర్పూర్ మండలంలో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అంజిరెడ్డి, మల్కా కొమరయ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొయ్యల ఏమాజీ ఓటర్లకు చేశారు. ఈ రోజు కాగజ్ నగర్ అలాగే రూరల్, కౌటాల, చింతల మానేపల్లి మండలాల కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఉపాధ్యాయులు అనేక సంవత్సరాలుగా సమస్యల్లో ఉన్నారని, బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్యను గెలిపిస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. మండల అధ్యక్షులు పుల్లా అశోక్, విజయ్ కుమార్, దోకే రాము అధ్యక్షత వహించగా జిల్లా కార్యదర్శి రాజేందర్ గౌడ్, మాజీ జడ్పీటీసీ ఎల్ములే మల్లయ్య, మాజీ ఎంపీపీ తిరుపతి గౌడ్, కృష్ణా నానాజీ, లచయ్య, మంచిర్యాల జిల్లా కార్యదర్శి గోవర్ధన్, సీనియర్ నాయకులు కేశవరెడ్డి పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను. ఓటేద్దాం అంజిరెడ్డి గారికి, ఓటేద్దాం మల్క కొమరయ్యకు. బీజేపీ బీజేపీ భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గెలిపించండి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, గెలిపి. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారిని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి శాసన మండలిలో గ్రాడ్యుయేట్ల సమస్యల మీద, ఉపాధ్యాయుల సమస్యల మీద మరి ఫైట్ చేయడానికి, వారి సమస్యల్ని వినిపించడానికి మరి బీజేపీ అభ్యర్థుల్ని గెలిపిస్తేనే అది సాధ్యం అవుతుందని చెప్పేసి నేను ప్రజలకు, ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావడం జరిగింది. మరి అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తూ ఉన్నది. మరి ఇటీవల జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతోటి గెలుపొంది అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికల్లో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతోటి గెలిపించి బీజేపీని బలపరచాలని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని మరి గ్రాడ్యుయేట్ ఓటర్లకు, ఉపాధ్యాయ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి నరేంద్ర మోడీ గారికి పరిపాలన సుపరిపాలన కొనసాగుతూ ఉంది. ఎలాంటి అవినీతి లేకుండా ఒక మచ్చ లేనటువంటి నాయకుడిగా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా మరి నరేంద్ర మోడీ గారిని మెచ్చుకుంటూ ఈరోజు ఆయనను బలపరుస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఎన్నికల్లోనూ కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించి మరి రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో కూడా బీజేపీని అధికారంలో తేవడానికి ప్రజలు బీజేపీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతోటి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. కానీ ఎలాంటి హామీల్ని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులను ఓడించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను. ఓకేనా? ధన్యవాదాలు అందరికీ సమావేశానికి వచ్చి జయప్రదం చేసినందుకు. మళ్ళీ కలుద్దాం రేపు ఎల్లుండి రెండు మూడు రోజుల తర్వాత వస్తాను.
ఫోన్ వస్తుంది ఫోన్ వస్తుంది సార్. ఏమైంది?